హయత్ నగర్లోని సూర్యానగర్లోని యూరో కిడ్స్ ప్రీ స్కూల్ ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ కళ్లెం నవజీవన్ రెడ్డి, సూర్యనగర్ కాలనీ అధ్యక్షుడు యాదగిరి గౌడ్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి యూసుఫ్గూడ వెంకట్ యాదవ్ అతిథులుగా హాజరై ప్రారంభం చేశారు. అనంతరం నిర్వాహకులు మౌనిక దేవి సంధ్య మాట్లాడుతూ, దేశ విదేశాల్లో 1400 పైగా యూరో కిడ్స్ ప్రీ స్కూల్ బ్రాంచులు ఉన్నాయని, ఇక్కడ హయత్ నగర్ సూర్యనగర్లో ఘనంగా నూతన ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని నిర్వాహకులు తెలిపారు. ప్లే గ్రూప్ నుండి యూకేజీ వరకు ఇక్కడ విద్యాభ్యాసం ఉంటుందని అన్నారు.
Hi, we are happy to announce you. We're starting a new branch of EuroKids in Hayat Nagar, Suryanagar Colony, road number 6. And we are very happy to announce you this. And all, EuroKids is a established branch. It already had a 400, 1400 branches and established across three countries. So this is our franchisee and first franchisee. As a woman, we really wanted to develop as entrepreneurs. So we started this branch and thank you. We have from 1.5 age to 6 years, అంటే ప్లే గ్రూప్ నుండి యూకేజీ దాకా ఉంటుంది. 1.5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ ఏజ్ గ్రూప్ దాకా ఉంటుంది. And it's completely pre school. Other స్కూల్స్కి, ప్రీ స్కూల్కి, ఎస్పెషల్లీ ఫర్ యూరో కిడ్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే మా కరికులం is different. Curriculum ఇప్పటిదాకా సెవెన్ టైమ్స్ చేంజ్ చేశారు యూరో కిడ్స్. అండ్ here ఏంటి అంటే, not like other schools, ఇక్కడ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది. At the same time parent teacher interaction ఎక్కువ ఉంటుంది. ఫైవ్ కిడ్స్కి ఒక టీచర్ ఉంటారు. And theme based, field trips, everything వాళ్ళకి బోర్డ్ మీద రాసేసి చెప్పేది కాదు, చూపించి నేర్పిస్తారనమాట. ప్రతిదీ థీమ్ బేస్డ్, యాక్టివిటీ బేస్డ్ ఉంటుంది. కిడ్స్లో ఉంటుంది. ఈ ఎర్లీ చైల్డ్హుడ్లో ఏంటి అంటే వీళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చూసి నేర్చుకుంటారు. Not more than రుద్దించేసి పాతకాలపు దిద్ది రాయడము ఇట్లాంటివి కాకుండా న్యూ ప్రాక్టికల్గా కొత్త అకాడమిక్స్ ఇవన్నీ.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ సూర్యనగర్ కాలనీ రోడ్ నెంబర్ 6లో కొత్తగా ఈ యూరో కిడ్స్ అనే స్కూల్ని ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, ఎమ్మెల్యే, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ కార్పొరేటర్ గారు కూడా ఇప్పుడు కొంచెం సమయంలో అతను కూడా ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అతను కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మా కాలనీ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ఇక్కడ లోకల్ వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అండ్ మా స్కూలు ఇప్పుడే మేము రన్ చేస్తున్నాము. మా దగ్గర మేము కొన్ని ఫీజులో కూడా కొంచెం డిస్కౌంట్ కూడా మేము ఇవ్వదలుచుకున్నాము. అవన్నీ ఏర్పాటు చేస్తున్నామండి. కొంచెం అందరూ కూడా, మీరు కూడా ప్రత్యేకమైన మీడియాకు కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు కూడా మాకు మంచి సహకరించాలి, సపోర్ట్ చేయాలి. ఏ ఇబ్బంది ఉన్నా కానీ మీరు మాకు 100% సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
ముందుగా అందరికీ మా యూరోకిడ్స్ తరపున ప్రత్యేక నమస్కారం. ప్రస్తుతం మేము ఈ హయత్ నగర్లో నూతనంగా మా యూరోకిడ్స్ సంస్థ ప్రారంభించడం. యూరోకిడ్స్ చెప్పాలంటే ఇది ఇంటర్నేషనల్ కరికులం ఉంటుందండి. ఇప్పటికే 1400 బ్రాంచెస్ పై ఉన్నాయి. దీంట్లో కరికులం చిన్నపిల్లలకి ప్రత్యేకంగా రూపొందించి ఉంటుంది. సో ఈ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.